Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి నూట యాభై గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. అది కూడా మన జడ్చర్ల టౌన్కు జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మహబూబ్ నగర్, జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే ఫోర్ లైన్స్ హైవే ఫేసింగ్ వెంచర్లో ఉంటుందన్నమాట ఈ ప్లాటు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే మీరు అబ్జర్వ్ చేస్తున్నారో ఇది వచ్చేసి గ్రామ పంచాయతీ లేఅవుట్. రోడ్ వచ్చేసి thirty three thirty feet road అనమాట. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మీరు ఏదైతే ప్లాట్ అబ్జర్వ్ చేస్తున్నారో రైట్ సైడు స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ స్టోన్ దగ్గర నుంచి అనమాట ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల ప్లాటు. సో ఇక్కడి నుంచి కరెక్ట్గా రెండు కిలోమీటర్లు మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ ఉంటుంది. అలానే మనకు వచ్చేసి మెడికల్ కాలేజ్ వచ్చేసి ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇటు మహబూబ్ నగర్కు ఇటు జడ్చర్లకు మంచి కన్వీనియంట్ ప్లేస్లో మనకి ప్లాట్ అయితే ఉంటుంది. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది. సో ఇక్కడి నుంచి మనకు పోలేపల్లి సెజ్జికి వెళ్ళాలంటే కరెక్ట్గా మనకు ఒక ఎయిట్ కిలోమీటర్స్ అవుతుంది. అలానే అమర్రాజ కంపెనీ IT పార్క్కి వెళ్ళాలన్నా కూడా సేమ్ మనకు ఒక eight to ten kilometres. Mahabubnagar town వచ్చేసి జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటాయన్నమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.